తిరుపతి గారు హలో అండి, good evening, welcome to our live అండి. హాయ్ అండి, good evening, welcome to our live. Happy Sunday. First like first comment ఎవరిదో చూద్దాం. వచ్చింది నోటిఫికేషన్. ఇందాక నోటిఫికేషన్ రాలేదు, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. ఎస్, ఓకే. మీరు హైదరాబాద్ అండి ప్రవీణ్ గారు? ఓకే, thank you అండి హైదరాబాద్ నుంచి లైవ్ చూస్తున్నందుకు. ఓ టూ లైవ్స్. అవునండి సాగర్ బాబు గారు, టూ లైవ్స్ అండి. సురేష్ గారు హాయ్ అండి, good evening, welcome to our live అండి. బాగున్నారా? టీ అయిందా అండి? Happy Sunday. Okay అండి నవీన్ గారు, హ్యాపీ సండే అండి. ఫస్ట్ టైం లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి మా వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలానే లైవ్ చూస్తున్న వాళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎప్పుడు పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి.
ఏంటి మమ్మీ ఏంటి మమ్మీ ఏంటి మమ్మీ ఏంటి?
I don't know, I don't know.
ఒకటి చేపిస్తా.
Hi అండి, హాయ్. మాది వైజాగ్ అండి సాగర్ బాబు గారు, Vizag. Hi, nice ma'am. Okay, thank you అండి. మీ ఆల్సో హైదరాబాద్. ఓకే అండి నవీన్ గారు, హైదరాబాద్ నుంచి లైవ్ చూస్తున్నందుకు thank you, thank you very much. ఇంకా ఎవరు ఉన్నారండి లైవ్లో? లైవ్లోని వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడిద్ది. మీరు లైక్ చేయడం వల్ల మా లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి మా వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వెళ్ళిపోయారు అందరూ? జీరో మెంబర్స్ చూపిస్తుంది, అందరూ వెళ్ళిపోయారా అండి? ఓకే, నేను కూడా వెళ్ళిపోతున్నా. బాయ్ బాయ్ అందరికి. ఉన్నారా అండి సాగర్ బాబు గారు? రణిత హాయ్ అండి, hi, good evening, welcome to our live అండి. బాగున్నారా? టీ అయిందా అండి? సన్నికొండ హాయ్ అండి, hi, good evening, welcome to our live అండి. బాగున్నారా? టీ అయిందా? హ్యాపీ సండే అండి. హాయ్ తమ్ముడు, good evening, welcome to our live. Happy Sunday తమ్ముడు, బాగున్నావా? తిన్నావా? ఏం చేస్తున్నారు మీరు? నేనా అండి టూ లైవ్స్ కవర్ చేస్తున్నానండి, అక్కడ ఒక లైవ్, ఇక్కడ ఒక లైవ్. లక్ష్మీనారాయణ గారు హాయ్ అండి, good evening, welcome to our live అండి. Happy Sunday. Tea అయిందా అండి?
చెప్పాను కదండి ఇంటర్తో స్టాప్ చేశా అని. అక్క త్రీ నైంటీ ఎయిట్ ఫాలోవర్స్ అయ్యారు అక్క. అవునా తమ్ముడు, నాకు ఇచ్చేసాయి నీ ఫాలోవర్స్. నాకు ఇచ్చేసే తమ్ముడు నీ ఫాలోవర్స్. You are from? మాది వైజాగ్ అండి. వెయిట్ యార్. ఓకే అండి. లైఫ్ అర్థం కాలేదండి సాగర్ బాబు గారు. Why two lives? This is my live, that is my husband live. Okay. Tirupati గారు looking good. Okay, thank you అండి, thank you very much. Neelaraju గారు హాయ్ అండి, welcome to our live అండి. మాది వైజాగ్ అండి. ఎక్కడ? మీది కూడా వైజాగేనండి? మాది అనకాపల్లి అండి. Welcome to our live అండి. బాగున్నారా? Your I D please. నా ఐడి ఏంటండి? ఛానల్ నేమా? ఇన్స్టా ఐడియా? ఏం ఐడి కావాలండి మీకు? నా ఇన్స్టా ఐడి అయితే డేంజర్ పిల్ల పావని అండి. ఛానల్ నేమ్ అయితే ఏ ఛానల్ నేమ్ చెప్పాలి? <laughs> వైజాగ్ అమ్మాయి ఒకటి, వైజాగ్ పొట్టిపిల్ల ఒకటి, నెక్స్ట్ పావని వ్లాగ్స్ మూడు. లక్ష్మీనారాయణ గారు హాయ్ మేడం, బాగున్నారా? ఇన్స్టా ఐడి అండి డేంజర్ పిల్ల పావని అని ఉంటుందండి. రెండు ఫోన్లో లైవ్ ఉంది. సో ఇప్పుడు ఐడి టైప్ చేసి పెట్టలేను, ఒకసారి చూడండి, డేంజర్ పిల్ల పావని అని ఉంటుంది. లేదంటే.